ఎంతటి మహావీరుడంటే, ఒకప్పుడు రావణాసురుడు ఏదో శివదర్శనం చేయాలన్నాడు, నందీశ్వరుడు కుదరదన్నాడు. కైలాస పర్వతం కింద చేతులు పెట్టి కదిపేశాడు ఇరవై చేతులు. ఎవడు రా నేను నాట్యం చేస్తుంటే కదిపినవాడని కాలి బొటన వేలుతో తొక్కాడు పరమేశ్వరుడు. ఇరవై చేతులు దాని కింద ఉండిపోతే గట్టిగా అరిచి ఏడిచాడు. శివుడు వచ్చి అన్నాడు, అబ్బా ఎంత గట్టిగా ఏడిచావురా, అప్పటి వరకు దశకంఠుడు, దశగ్రీవుడు ఆయన పేరు, ఇంత పెద్ద రవం చేశావు కాబట్టి రావణ అని పిలుస్తున్నానన్నాడు. అప్పుడు వచ్చింది ఆ పేరు. ఒకప్పుడు కాలి బొటన వేలుతో శివుడు నొక్కితే ఇరవై చేతులు ఉండిపోతే ఏడిచాడు రావణుడు. అటువంటి శివుడి ధనస్సుని రాముడు విరిచేశాడు. అంటే ఆయన శౌర్యం ఎటువంటిది. అంతేకాదు, ఆయన వాలి ఎప్పుడైనా సరే సంధ్యావందనం చేస్తే నాలుగు సముద్రాల దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఆయన వేగం అటువంటిది. అంత వేగం ఉన్నటువంటి వాలిని గురి చూసి కొట్టడం తేలిక కాదు అసలు. బాణవేగం వాలి వేగం సరిపోవాలి. వాలి వేగాన్ని మించిన వేగంతో బాణం విడితేనే కొట్టగలడం. అందుకే కిష్కింధకాండలో సుగ్రీవుడు హడిలి చచ్చిపోయాడు. మా అన్నయ్యని కొడతావా, మా అన్నయ్యని కొడతావా, తాడి చెట్లు కొట్టు, అది కొట్టు, ఇది కొట్టు అని. ఎందుకనంటే వేగం అంత గొప్పగా ఉంటుంది వాలిది. అటువంటి వాణ్ణి ఒక బాణంతోటే కొట్టాడు. ఇక రెండో అవకాశం తీసుకోవాలి. వాలి నొక్కమ్మున కులవేసి అని నిన్ను జరగొన్న అర్జును పురిగొన్న పరశురాముని ఆజి భంగపరచే. ఒకప్పుడు నర్మదా నదీ తీరంలో కింద కార్తవీర్యార్జునుడు భార్యలతో ఆడుకుంటున్నాడు. పైన రావణాసురుడు సైకతలింగం పెట్టి పూజ చేస్తున్నాడు. వెయ్యి చేతులు ప్రవాహానికి అడ్డుపెట్టాడు కార్తవీర్యార్జునుడు. ప్రవాహం ముందుకెళ్ళిపోయి సైకితలింగాన్ని ముంచేసింది. రావణుడికి కోపం వచ్చి యుద్ధానికి వచ్చాడు. ఎవడు రాయి పురుగు పది తెలలవాడు అని చెప్పి కార్తవీర్యార్జునుడు రావణాసురుడిని తీసుకెళ్లి కారాగారంలో పారేశాడు. పులస్త్య బ్రహ్మొచ్చి విడిపించాడు. అటువంటి కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులు భార్గవరాముడు పరశురాముడు గండ్రగొడ్డలతో నరికేశాడు. అటువంటి పరశురాముడితో యుద్ధం చేసి ఓడించి రాముడు విష్ణుచాపాన్ని అందుకున్నాడు. పద్నాలుగు వేల మంది ఖరదూషణాదుల్ని ఒక్కడే లక్ష్మణ వదిన్ని తీసుకుని గుహలోకెళ్ళు, ఇంకొక్క మాట మాట్లాడకన్నాడంతే అని గంట నలభై ఎనిమిది నిమిషాల్లో పడగొట్టేశాడు. అటువంటి మహానుభావుడు ఆయన యుద్ధం చేస్తే అలా ఉంటుంది. అందుకే అన్నిటికీ ఉపమానాలు వేసిన వాల్మీకి రామరావణ యుద్ధం జరిగితే సముద్రానికి సముద్రమే ఉపమానం, రామరావణ యుద్ధానికి రామరావణ యుద్ధమే ఉపమానం అన్నారు. రాముడు యుద్ధం చేస్తుంటే కట్టెకి పురుగులు పట్టాయనుకో, అది అగ్ని ఎందు సంస్కరింపబడుతుంటే, అంటే అగ్ని అంటుకుంటే పురుగులన్నీ కట్టెని విరిచి ఎలా పారిపోతాయో రాముడు ధనస్సు పట్టుకుని బాణాలు సంధిస్తే అలా పారిపోయారు.